మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ
ఇది రోడ్డు కాదు కదా నాన్న, జాగ్రత్త సార్.
జాగ్రత్త పెద్ద ఆయన వెనకాల.
సార్ సార్ కింద పడితే మళ్ళీ జాగ్రత్త నాన్న.
లోపలికి పోతా గుంత లోపల
ఫోటోల కోసమని మళ్ళీ మన మన ఫోటో కట్టించేలా అవ్వకూడదు. మనం పై కూర్చోండి వస్తాను, అర్థమైందా నాన్న? చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ అహోబల నవనారసింహదేవ భగవానికి. ఎందుకు దీని పేరు ఎవరు చెప్పలేదే?
గుండం.
ఏం గుండం నేను చెప్పనా వద్దా?
చెప్పండి సార్.
వీళ్ళు వీళ్ళు ఇక్కడ బోర్డు పెట్టాలి. ఇక్కడ చక్కగా ఒకటి ఒక ఐరన్తో షీట్ చేసి పెట్టాలి కదా, ఇక్కడ బోర్డు పెట్టాలి.
బోర్డు, ఆ బోర్డు ఎట్లా పెట్టినారో అట్లా పెట్టాలి. ఆ బోర్డు ఎట్లా పెట్టినారో ఇక్కడ కూడా బోర్డు పెట్టాలి.
ఎందుకు దీని పేరు చెప్తాను, అందరూ ఒకసారి చెప్పండి. జై లక్ష్మీనరసింహదేవ భగవానికి, లక్ష్మీనరసింహదేవ భగవానికి, కారంజ లక్ష్మీ నరసింహదేవ్కి, క్రోడా నరసింహదేవ భగవానికి, మాలోల నరసింహదేవ భగవానికి, జ్వాలా నరసింహదేవ భగవానికి, కారంజ లక్ష్మీ నరసింహదేవ భగవానికి, యోగానంద నరసింహదేవ భగవానికి, భార్గవ నరసింహదేవ భగవానికి, ఛత్రవట్ నరసింహదేవ భగవానికి. గోవిందా. ఇప్పుడు మనం నిలబడినటువంటి ఈ స్థలం, ఈ జలం కొండల్లో ఊట అలా ఊరుతూ ఎప్పుడో పడినటువంటి ఆ వాన నీరు అలా నెమ్మదిగా అక్కడ ఊరుతూ అలా వస్తూ ఉంటుంది. దీని పేరు భవనాసి. ఏం పేరు?
భవనాసి.
ఏం పేరు?
భవనాసి.
భవనాసి అంటే భవము అంటే సంసారం, భవము అంటే సంసారం. సంసారం అంటే అది భార్య పిల్లలు కాదండి. పుట్టడం చావడం, పుట్టడం చావడం, పుట్టడం చావడం, దీన్ని సంసారం అంటారు. అందుకని అన్నమయ్య ఏమంటాడంటే, అన్నీ విభవముల అతడితడు, కన్నులు వేవేలు గలగనోడితడు, అన్నీ విభవముల అతడితడు, నాదబ్రహ్మపు నడుమితడు, ఆది అంత్యములకు విభుడితడు, శ్రీదేవుడు సరసిజనాభుడితడు, ఇక్కడ భవముల ననచు యదుపతి ఇతడు. భవము అంటే సంసారము. ఈ జలంలో స్నానం చేయడం, ఈ జలాన్ని జల్లుకోవడం మన సంసారాన్ని లేకుండా చేస్తుంది. అంటే ఇక్కడ దాకా మనం వచ్చి నరసింహస్వామిని ఉపాసన చేయాలి. రోజు మంత్రం చెప్పుకునే బయటికి వెళ్ళండి. మరొకసారి చెప్పండి. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖ పద్మ భృంగో. జయ అహోబల్ నరసింహదేవ భగవాన్ కి, లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి. గోవిందా గోవిందా. మీ అందరికీ మావాడు రెండు పేపర్లు ఇస్తాడు నాన్న, చదవండి నాన్న. నాన్న ప్లీజ్ నాన్న, నాన్న. హరే కృష్ణ నాన్న, జాగ్రత్త నాన్న, జాగ్రత్త.
మీరు ఇవ్వండి ఒక్కొక్కరు ఆ పేపర్లు ఇవ్వండి, ఇవ్వండి సార్, మీరు ఇవ్వండి,
పేపర్లు ఇదే ఇదే పేపర్లు
అలవాటు ఇవ్వండి.
ఇక్కడ స్వామి పట్టుకోవాలా?
పట్టుకుంటారా? పట్టుకుంటారా? పర్లేదా? మీరు పక్కన,
ఏం కాదు, కాదు,
మాకోటి స్వామి.
మీరు పక్కన
పవిత్ర జలం కదా.
కొంచెం సెలవు స్వామి.
జయ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి జై. లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి జై. లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి గోవిందా. జాగ్రత్త వెనకాల నాయన, నడు నడు నాన్న. పేపర్ తీసుకోండి, గొర్రెలు వస్తే వేసుకోండి.
ఎక్కడ స్వామి తమరు?
నేను తిరుపతి నాన్న, నాన్న రండి నాన్న.
తిరుపతి.
అంతా మందే. I'm not belongs to one place, I'm belongs to one God Krishna.
నాకు
My వాంసో జీవలోకే
పక్కన తీమను, నేను ఫోన్ ఇస్తాను కదా.
జై శ్రీరామ్.
వీళ్ళు
నాన్న జాగ్రత్త నాన్న, పడకండి, ఫోటోలో పడండి, కింద పడకండి.
సైడ్ సైడ్.
వీడి పేరమ్మా సుశాంత్. ఎక్కడా నువ్వు సుశాంత్? ఏడి వీడి పేరు? జాగ్రత్త నాన్న. అలా చూడరా, మరి ఎలా నువ్వు కూడా వచ్చి వాళ్ళకి ఇవ్వండి, ఎవరికన్నా ఇవ్వండి నాన్న, చిన్ని బిడ్డలు కదా.
వచ్చిందా? నన్ను నన్ను పర్లే పర్లే, కాళ్ళు ముట్టుకునే అలా నేల మీద పెట్టండి. పెడితే జై శ్రీరామ్. జై శ్రీరామ్. అయిందిరా? నన్ను కాళ్ళు ముట్టుకున్నా రాశి ఎటు చూడాలి? ఏయ్ చెప్తుంటే బుర్రా ఇప్పుడైనా అందంగా తెలుగులో చెప్తే కాళ్ళు ముట్టద్దనే. ఎవరికైనా సరే వాళ్ళ దగ్గర దండం పెట్టాలి అంతే, కాళ్ళు ముట్టకూడదు. నేనా అందరు పేపర్ వచ్చిందా? ఆ పేపర్ చదవండి, అది ఫాలో అవ్వండి. నానా మన దేవాలయాల్ని మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన నియమాలు మనం పాటించాలి. ప్రపంచంలో అందరి మంచి కోరేది మన ఒక్కలమే. ఎలా చెప్తావు అంటావేమో, చదువే రాకపోయినా ఏమీ చదవకపోయినా కూడా మనందరం మంచి మాట చెప్పగలం. అది మన బ్లడ్లో మన హెడ్లో ఉంది. సర్వే జన సర్వే జన ఎవరన్నా వేదాలు చదివారు? ఎలా చెప్పాం? మన బ్లడ్లో మన హెడ్లో ఈ మడ్ ఈ మట్టిలో ఉంది. కాబట్టి అందరూ బాగుండాలని కోరుకునేటువంటి ఈ భారతదేశాన్ని, ఈ హిందుత్వాన్ని, ఈ దేవాలయాల్ని మనం రక్షించుకోవాలి. మనకెందుకు అనుకోకండి. ఒకసారి పాకిస్తాన్ పుట్టింది, ఇంకోసారి బంగ్లాదేశ్ పుట్టింది. వేల లక్షల మంది కోట్ల మంది హిందువుల్ని చంపేశారు. మన పూర్వీకులు మన కోసం ఎన్నో త్యాగాలు చేశారు. అందువలన ఈ దేవాలయాలు ఇంకా ఉన్నాయి. మనం కొంచెం సమయం ఇవ్వగలిగితే వచ్చే తరం దీన్ని అందుకుంటుంది. మనం కానీ మైనార్టీ అయిన తర్వాత దేవాలయాలు ఉండవు, ఉత్సవాలు ఉండవు, పండగలు ఉండవు, ఓన్లీ కాష్టం మిగులుద్ది. అందుకని మనం మెజార్టీగా ఉన్నంతసేపే పండగలు, పబ్బాలు, ఉత్సవాలు, ఉత్సాహం ఉంటుంది. ఒకసారి మైనార్టీ అయితే పాకిస్తాన్ పందులు పెరుగుతాయి, బంగ్లాదేశ్ పందులు పెరుగుతాయి. ఆ విధంగా మొత్తం ధ్వంసం అయిపోతుంది. అందుకని ఖచ్చితంగా కొనేటప్పుడు, తినేటప్పుడు, అమ్మేటప్పుడు హిందీలో దేకండి, లేదా తెలుగులో దేకండి. అర్థం కాలే? హిందీలో దేకడం అంటే తెలుసుగా, చూడడం. అబద్ధాలు ఆడకండి. ఏమిటి అబద్ధం? హిందువులు మాత్రమే ఆడే అబద్ధం, ఇంకెవడో ఆడ్డు. అన్నీ ఒకటే కదండి, ఎవడరా చెప్పింది? నిరూపించి చూస్తా, పది లక్షలు ఇస్తా. అర్థమైందా? అన్నీ ఎప్పటికి ఒకటి కాదు. ఐదు వేలు సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? ఎలా అవుతాయి? అందుకని ఆలోచించండి, గుడ్గా ఉండండి, కానీ గుడ్డిగా ఉండకండి. నాన్న పేపర్లో ఉన్నటువంటి విషయం చదవండి. ఈ బిడ్డల్ని, ఈ పిల్లల్ని వచ్చే తరానికి వీరులుగా ధీరులుగా తయారు చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీ పేరేంటి? మనసు గుండు మానసి ప్రియ నువ్వు? అవునా? సెకండ్ ఇస్తావా? వద్దులే బాబా. గుండు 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 నాయనా నాయనా నానా జై శ్రీరామ్ తల్లి. పేపర్ వచ్చిందా? అందరు తీసుకున్నారా? వెళ్ళమా మరి? మరి తొందరగా తొందరగా, పాప అక్కడ వెయిట్ చేస్తున్నారు పెద్దోళ్ళు.
దర్శనం అయిందా సార్?
అక్కడ అవ్వలేదు నాన్న, మనం వచ్చేసరికి అయిపోయింది. రండి నాన్న. అవగొట్టింది. ఏం పేరు నీ పేరు? మానసిప్రియ. నువ్వు ఎన్ని నెలలు నీకు? నైన్ మంత్సా నీకు? గుండు గుండు, ఇక్కడ గుండు, ఇక్కడ గుండు, ఇక్కడ గుండు, నువ్వు నేను ఫ్రెండ్. నువ్వు అలా ఆ?
టెన్ మినిట్స్ ఇంకా
వెళ్ళిపోదాం అంటే ఎట్లా ఏడవ కదా. అలా చూడు బాబోయ్, ఆ సౌండ్ మళ్ళీ చేద్దాం. అక్కడ చూడు, ఫోటో తీస్తున్నా, ఫోటో తీస్తున్నారు.
అబ్బో, ఆ చూపు ఎట్లా చూస్తుందో.
గుండు, ఆ గుండు గుండు అక్కడ చూడు, గుండు గుండు. మానసి తల్లి, బంగారు తల్లమ్మ నువ్వు, బంగారు తల్లి నువ్వు, గుడ్ గర్లే. ఆ పుట్టేవాడికి బాగానే పూజలు ఇస్తున్నావు.
లోడ్ ఇద్దరు
ఎవరేమన్నారు నిన్ను? అలాగా, ఓ ఆకలి ఎత్తుందా నీకు తల్లి?
ఉండు ఉండు, ఉండు ఫోటో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లక్ష్మీనరసింహదేవ భగవానికి, అహోబల్ నవనారసింహదేవ భగవానికి. తల్లి నాన్న నాన్న ఫోటోలో బండి కింద పడకండి.
రజన
జై శ్రీరామ్. నాన్న వెళ్ళనా
దగ్గర రజన మను
నాన్న పేపర్ తీసుకోండి, వాడి దగ్గర నవీన్ దగ్గర ఉన్నాయి. నవీను ఆలోచన, ఎవరికైనా కావాలితే ఇవ్వు, పేపర్లు ఇవ్వు. సరే నాన్న అయిందా? నాన్న నాన్న చూడండి, చెప్పింది చెయ్యండి, దేశాన్ని ధర్మాన్ని కాపాడండి.
తీయండి వాళ్ళు ఇవ్వమని వాళ్ళు ఇవ్వండి.
మరోసారి నాన్న నాన్న జై శ్రీరామ్, భారత్ మాతాకి జై శ్రీరామ్. అహోబల్ నవనారసింహదేవ భగవానికి, భవన్ ఆశీకి, అన్నమాచార్య స్వామికి, శ్రీ రాఘవేంద్ర స్వామికి.
స్వాములు, స్వామి గారు, కొంచెం మీ అందరి పేరు, మీ పేరు, మీ పేరు స్వామి.
నాన్న ఇక్కడ చూడు, వీళ్ళందరూ అది అది చూసే వచ్చారు. Radha Manohar Das ఇరవై నాలుగు వేల వీడియోలు ఉంటాయి యూట్యూబ్లో, ఆ పేరు కొడితే. నైనా జై శ్రీరామ్ తల్లి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాయన మీరు ఎంత కలిసారు కదా నాయన, నాయన నాయన ఏరా నవీన్ బాయ్, నీకేమిరా నువ్వు లోకలో? తిరుపతి. తిరుపతి కాలు ముట్టకూడదు, దగ్గర పెట్టాలి. అలా నేల మీద పెట్టాలి. నేను ఉంటా ఉంటా ఇలా దిగుదాం, బాగా వస్తుంది. అది కూడా వస్తుంది కానీ భలే తీసారా నువ్వు, సూపర్. ఏం పేరు? ధనా, నువ్వు తీసావు ఘన ఘన. అరే ఒక పేపర్, తెల్ల పేపర్, ఎర్ర పేపర్ ఏంటి? ఏ ఊరు నాన్న? అవును అవును నాన్న, కాపాడుకోవాలి నాన్న ఈ దేశాన్ని, ధర్మాన్ని. అర్థమైందా? మనకెందుకులో అనుకోమాకండి, అర్థమైందా? హిందువులు మెజార్టీగా ఉన్నంతసేపే మనం ప్రశాంతంగా ఉంటాం, అర్థమైందా? ఎవడు మనకు భయ్యా కాదు. ఇందులో నా నెంబర్ ఉంది, మీరంతా ఒకటైతే ఒక సెట్ తీసుకోండి, లేకపోతే కొన్ని అన్నీ తీసుకోండి. ఓకే రై, తీసారు ఫోటో తీసారా? అయిందా నాయనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, అహోబల్ నవనారసింహదేవ్ భగవాన్కి, లడ్డు గోపాల్ భగవాన్కి జై శ్రీరామ్.
సార్ హరే కృష్ణ. ఎక్కడి నుంచి sir?
Hyderabad నుంచి మిమ్మల్ని ఫాలో చేస్తూ ఉంటాం.
Sir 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 Hare Krishna sir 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 చాలా సంతోషం సార్, మనం ఎంతో భాగ్యం.
మీ దర్శనం.
ఏంటి పైదాకా వెళ్ళి వచ్చారా? ఉగ్ర స్తంభం కూడానా?
జయశామ జయశామ పోదాం వస్తుంది.
జ్వాల జ్వాల. సార్ సార్ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇవ్వరా?
అమ్మ అమ్మ ఏరా? అవునా అవునా అవునా.
స్వామి మాకు సెలవు స్వామి, మాది గద్వాల దగ్గర స్వామి. నేను చిన్న అర్చకుడు ఇచ్చాను.
మీ పేపర్ ఇచ్చారా?
అర్చకుడు అండి, నా పేరు వెంకటేశ్వర ఆచార్యులు.
నైన్ నైన్ నైన్.
మేము గుడి చేస్తుంటాం స్వామి చిన్నగా, వెంకటేశ్వర స్వామి ఆంజనేయ స్వామి దగ్గర కలుస్తామండి.
ఏం గుడి? నైన్ నైన్.
మీ నుంచి చాలా స్ఫూర్తి పొందాం మేము, చాలా మంచి విషయాలు. అంటే మాకు వాళ్ళపైన మిగతా వాళ్ళపైన ఉండే కొన్ని అనుమానాలు అవన్నీ తీర్చారు, అపోహలు వాళ్ళ మీద ఉండేటివి.
సంతోషం. అను అపోహలు
అంటే వాటికి మేము సమాధానం చెప్పలేము అప్పుడు వాళ్ళు అడిగినప్పుడు. మీరు చెప్పిన విషయాలు విని కొన్ని చెప్పగలుగుతా ఉన్నాం.
అది కావాలి ఇప్పుడు.
చైతన్యం ఆ విధంగా వస్తే బాగుంటుంది, మాకు తెలియదు.
కాదు నాన్న, ఇప్పుడు తెలియపోవడం అంటే మన మంచితనం, వాళ్ళు దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు.
అవునండి, అవును,
మన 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 పిల్లలు. హరే కృష్ణ. ఇప్పుడు ఈడున్నాడు, ఏం పేరు?
రఘునందన్.
రఘునందన్. ఈ చిన్న బిడ్డ, వీడికి ఏ కల్మషం లేదు.
అవునండి,
వీడు మొక్కమంటే నరసింహస్వామికి మొక్కుతాడు, రాముల వారికి మొక్కుతాడు, దర్గాకి మొక్కమంటే మొక్కుతాడు, చర్చిలో అయినా మొక్కుతాడు, వాడి కల్మషం లేదు.
అవునండి, అవునండి.
అదే ఈ ఏజ్ పిల్లోడు క్రిస్టియన్ ముస్లిం అయితే గుడికి మొక్కమంటే అంటే వాడికి మతం ఎక్కింది, మనకేమో ధర్మం ఎక్కింది.
మొక్కడు మతం ఎక్కింది, ధర్మం ఎక్కింది,
దైవం అక్కడ కూడా ఉన్నాడు అనుకునేటువంటి గొప్ప మనసు మనదే, మాదొక్కటే దైవం అనుకునేటువంటి దరిద్రపు భావం వాళ్ళది.
మనది మా గొర్రెలది.
కాబట్టి మనం ఖచ్చితంగా. ఒరే ఏం పేరు నీ పేరు?
రఘునందన్.
అబ్బా ఏం పేరురా, అద్భుతం, రఘునందన, అద్భుతమైనట్టు పాట కదా.
అదే హిందువులు అంతా వెంకటేశ్వర స్వామి
చెప్పు నాన్న ఒకసారి చెప్పు రఘునందన. ఎన్ని వేళ్ళు?
ఐదు.
ఐదు సమానంగా ఉన్నాయా? చూడు చూడు, ఈక్వల్గా ఉన్నాయా?
ఈక్వల్గా ఉన్నాయా?
ఈక్వలా?
సమానమా లేదా?
ఈక్వలా? సమానమా కాదా? చూడు సమానం ఉన్నాయా? ఒకటి ఎత్తు ఉంది, ఒకటి పొట్టు ఉంది కదా.
సమానం కాదు అని చెప్పు స్వామి.
ఈక్వలా రా not equal?
Not equal.
Okay thank you.
ఓకేనా?
ఈ కాన్ఫిడెన్స్తోనే నువ్వు పైకి పోవాలి.
సో ఉండాలి, అర్థమైందా? Five fingers are not same.
Same
నువ్వు ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళవా?
ఎస్.
Yes.
Shiva శివాలయంలో దేవుడు ఎవరు? శివుడు.
ఏడు.
శివుడు ఎదురుగా ఎవరుంటారా?
నందీశ్వరుడు. నంది.
అదిగో చెప్పాడు నవీన్.
ఈయన పేరు నందకిషోర్.
అరే వా, నందకిషోర్.
నందకి
సో శివుడు ఎదురుగా ఎవరుంటారు?
నంది.
నంది. మీరు చెప్పండి, మన ఊళ్ళో తిరిగే పంది గుళ్ళో నంది సేమా?
నో
సేమా
నో
కాదు.
నో
కాదు కదా. మీ అమ్మ షాప్లో బొమ్మ సేమా?
నో
కాదు. కాదు.
ఆవుకి ఎప్పుడైనా ఏమన్నా పెట్టావా?
ఆ.
పండో బెల్లమో గడ్డో పెట్టావా?
ఆ.
పెట్టావు.
ఆవుని మేపే వాళ్ళు ఆవుని కోసుకుని మేసే వాళ్ళు సేమా?
నో.
కాదు.
కాదు కదా. ఇప్పుడు ఐదు అడుగుతాను చెప్పండి. ఐదు వేలు సమానమా?
కాదు.
అమ్మ బొమ్మ సమానమా?
కాదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
కాదు.
అది గుర్తుపెట్టుకుంటే చాలు. భారత్ మాతకి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అహోబల్ నవనారసింహదేవ భగవానికి.
జై.
నాన్న ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి.
దాన్ని పాటించండి.
నానా ఇందులో ఉన్నది పాటించండి. నానా ఎవరికి రాలేదు తీసుకోండి. నానా నానా అందరికి వచ్చిందా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాయనా నాయనా నాన్న
స్వామి ఇంకో చిన్న రిక్వెస్ట్, విద్యా వ్యవస్థలో కొంచెం తేడా రావాలన్నట్టు ఒక వీడియో ఏదైనా చేయండి స్వామి సార్.
చూడల్లా, పది మందికి చెప్పాలా, మారల్లా మనం.
కాదు నాన్న, ఇప్పుడు అసలు మనం ఎంతో మాట్లాడాం, మాట్లాడుతున్నాం.
కానీ దీన్ని ఇదంతా ఒకటి స్వామి, ఇప్పుడు ఆ పిల్లలకి ఏమైనా తెలుస్తలేదు, మన శివుడు తెలుస్తలేదు, ఏది
నువ్వు ఎదగిలిపో.
అంటే ఇంకా ఏజ్ మెచ్యూరిటీ కాలేదు కదా స్వామి.
తెలుస్తలేదు. మన విద్యా వ్యవస్థలో ఫస్ట్ నూరి పోస్తే కొద్దిగా
మనం
అసలు మనం
మారుతారు.
నేర్పియాలంటాడు స్వామి
నేర్పియాలి, అదే అదే
మనం నేర్
తల్లిదండ్రులు
నేర్పియాలి. ఎస్ కరెక్ట్, మనం కరెక్ట్.
అంటే మన పాఠశాలలో ఉంటే ఇప్పుడు మన దేశంలో మన పాఠశాలలో మన విధానం లేకుండా ఉంది కదా, అప్పటి నుంచి నాశనమైంది కదా స్వామి.
ఎస్, అది అదే అది అది
ఈ అలా నాశనం చేశారు.
చేశారు.
ఆడు టోపీగాడు ఉన్నాడు కదా,
కాస్త దాన్ని ఏమైనా
అది
కదా అలా చేయడానికి
దాని గురించి చెప్పండి స్వామి.
వాడు నెహ్రూ గాడు,
ప్రయత్నాలు చేస్తున్నారు.
అవును
వాడు టోపీ పెట్టుకుని అందరు టోపీ పెట్టాడు.
నెహ్రూ గాడు
ఇప్పుడు ఈ చిన్న బిడ్డల వీళ్ళు ఏం చదువుతున్నారు?
Fourth class.
ఏం పేరు?
Nandakishore.
Nandakishore నాలుగో తరగతి, రఘునందన సెకండ్. ఇప్పుడు వీళ్ళ నాన్న సరైనోడు కాబట్టి వీళ్ళ కొండలెక్కిచ్చాడు. వీళ్ళ మనసుకు అట్లే గుర్తుంటుంది. అహోబిలం అప్పుడు పోయినా దారిలో సామ కలిసిండు, మమ్మల్ని క్వశ్చన్లు అడిగిండు, వాళ్ళ ఏదో వాళ్ళ మనసుకు ఒక ఒక గొప్ప భావన ఉంటుంది.
క్వశ్చన్ లేదు. అన్ని మతాల్లో హిందూ మతం గొప్పది.
అది
అదే ఒక గొప్ప భావన ఉంటుంది. వీళ్ళ నాన్న ఇట్లాంటి చోటకి ఏం తీసుకురాకుండా ఊరికే చదువు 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 అని దొబ్బి
చదువు, రెస్టారెంట్లకి ఇవన్నీ తీసుకొని పోతారు కొంతమంది.
అప్పుడు వాడికి ఏం సంస్కారం వస్తుంది?
ఏ రాదు.
అయితే ఆచార్య గారు ఏమంటారంటే, అమ్మా నాయన కొంత చెప్తారు, కానీ ఎక్కువ చెప్పేది టీచర్లు కదా.
టీచర్లు
అవునండి,
కాబట్టి ఆ విద్యా వ్యవస్థలోనే వీళ్ళకి రంతిదేవుడి గురించి ఉంటే, ప్రహ్లాదుడి గురించి ఉంటే, రాముడి గురించి ఉంటే, కృష్ణుడి గురించి ఉంటే, శివుడి గురించి ఉంటే, అమ్మవారి గురించి ఉంటే,
అది
ఇప్పుడు జగ
వివేకానందుడి గురించి ఉంటే అప్పుడు ఏమవుతుంది?
తెలుస్తుంది విషయం, విషయం తెలుస్తుంది.
వీళ్ళంతా కూడా దేశభక్తులు అవుతారు.
దేశభక్తులు
ఇప్పుడు ఎవరెవరైతే ఇతర మతాల్లోకి మతం మారారో వాళ్ళంతా హిందువులే కదా.
హిందువులే,
అవునండి అవునండి.
ఎందుకు మతం మారారంటే వాళ్ళకి దేశభక్తి లేక.
దేశభక్తి లేక.
ఎందుకు దేశభక్తి లేదంటే వాళ్ళకి ఎవరు చెప్పలేదు.
చెప్పలేదు, అందుకనే వాళ్ళు
ఇప్పుడు ఇప్పుడు మనం జాతీయ జెండా శాల్యూట్ చేస్తామా లేదా? ఎందుకు చేస్తామంటే ఇది నా ఇది నా దేశం అని మనం ఫీల్ అవుతాం.
మన ఇండియా అని
అదే పిడి సుందర్రావు లాంటి పరం పోరంబోకులు ఏం చేస్తారు? గుడ్డ ముక్క అంటాడు, కాగితం ముక్క అంటాడు.
గుడ్డ
దేశభక్తి ఉండదు.
దేశభక్తి లేదు, ఏం లేదు.
అంబేద్కర్ కూడా చెప్పారు, ఎవడైనా మతం మారాడా, ఎడారి మతాల్లోకి వెళ్ళాడా, ఆడికి దేశభక్తి ఉండదు.
దేశభక్తి కాదు, వాడు అన్ఫిట్.
కాబట్టి కాబట్టి అన్ని మతాలు సమానమని అబద్ధం ఆడకండి, అది పచ్చి అబద్ధం. నువ్వు ఒక్కడే చెప్తావు అన్ని మతాలు సమానమని.
మనం
ఇప్పుడు నీ పేరేందా?
ఓ ఓబులయ్య
ఓబులయ్య. ఓబులయ్య అని నేను పిలిచాను, గౌరవమే కదా.
ఎందుకంటే చిన్నోడు కాబట్టి పేరు పెట్టి పిలిచాం.
పేరు పెట్టి పిలిచారు.
ఇప్పుడు నేను ఓబులయ్యా ఎట్టున్నావు నాయన ఏడున్నావు అన్నాను అనుకో, ఏరా స్వామి అన్నాడు అనుకో, ఆ పద్ధతి కాదు కదా.
అది
పద్ధతి స్వామి గారు
అలాగా మనమేమో వాళ్ళ దేవుడు ఏదన్నా కనపడితే, క్రిస్మస్ వస్తే మనం మొక్కి, లేకపోతే నేను రంజాన్ వస్తే మనం మొక్కి, వాళ్ళు ఏమైనా పెడితే మెక్కితే వాడు మీ దేవుడు రాయి, మీ దేవుడు రప్ప, మళ్ళీ ఆడి పేరేమో గద్వాల నరసింహ పాపి.
పాపి
ఆ పేరు లేకపోతే ఆడి బతుకులేదు.
లేదు.
బతకలేదు.
నిన్న కర్ణాటక పాప ఒకడు ఫోన్ చేశాడు, ఏం పేర్రా? రాము. ఇప్పుడు మార్చుకున్నాను అన్నాడు.
పెట్టిందే మేము ఉత్తమమైన పేరు.
రాము, ఇప్పుడు పేరు మార్చుకున్నా అన్నాడు. మరి సంతకం ఏం పెడతావురా? రాము. నీ బతుకు నడవాలంటే రాముడు కావాలి, నీ బె నీకు మెతుకు రావాలంటే రాముడు కావాలి, సర్టిఫికేట్లో హిందూ కావాలి.
రాముడు కావాలి,
హిందూ కావాలి
హిందూ కావాలి.
కాబట్టి మన దేశంలో క్రైస్తవులు ఎవరు లేరండి, అంతా సీఫర్ చీటర్స్, వాళ్ళ దగ్గర అనేది మ్యాటర్స్.
లేరు. మన క్రిస్టియన్ మన స్వామి
అందుకని వాళ్ళందరినీ మనం అసలు క్రైస్తవులనే ఫీలింగ్తో చూడకూడదు. వాళ్ళంతా ఇక్కడే పుట్టారు, మనకే పుట్టారు, వాళ్ళ మైండ్ దొబ్బి గొర్రెలయ్యారు, ఆ విషయం వాడికి చెప్పాలి.
మైండ్
అలాగే ఇక్కడ ఎవరో క్రిస్టియన్స్తో పాటు ముస్లిమ్స్ కూడా లేరు, అంతా హిందువులే. ఒకటి పిరికి ఒకటి మురికి, అంతే.
మురికి
కాబట్టి వాళ్ళ అజ్ఞానాన్ని నరికి మనం వాళ్ళకి చెప్పాలి, you are belongs to great sages from so many ages చెప్పాలి మనం. అర్థమైందా? నువ్వు విశ్వామిత్రుడికి వారసుడివి, నువ్వు వశిష్ఠుడికి వారసుడివి, విశిష్టమైన ఈ భారతీయ సంస్కృతికి వారసుడివి, నువ్వు రాముడికి వారసుడివి, నువ్వు వివేకానందుడి వారసుడివి, నువ్వు అల్లూరి సీతారామరాజు వారసుడివి.
వారసుడివి.
ఇది మనం చెప్పకపోతే వాడు ఏదో ఎండిపోయిన శవానికి, నిలబెట్టిన శవానికి, పడుకోబెట్టిన శవానికి వాడు వారసుడు అనుకుంటాడు. అందుకని ధర్మం గురించి మాట్లాడకపోవడం వలన, ధర్మం గురించి చెప్పకపోవడం వలన ఇంత అన్యాయం, ఇంత అక్రమం మన దేశం పట్ల జరిగింది. ఇన్ని కుట్రలు జరుగుతున్నాయి. ఈ దేశాన్ని మొక్కలు చేయమని ముస్లింలు అడిగి రెండు సార్లు చేశారు, మళ్ళీ చేయడానికి రెడీగా ఉన్నారు.
మరి
ఏ క్రైస్తవులు రెడీగా ఉన్నారు దేశాన్ని మొక్కలు చేయడానికి. ప్రపంచంలో ఏ హిందువు ఇంకో దేశానికి వెళ్ళి మాకు మొక్కవన్నాడు. కాబట్టి ప్రపంచం బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే హిందువులు హిందువుల్లా ఉండాలి. ప్రశ్నించాలి. మీరు భగవద్గీత చదవండి, రామాయణం చదవండి, ఖురాన్ చదవండి, బైబిల్ చదవండి. ఏది లోకం యొక్క క్షేమం కోరుతుందో దాన్ని ముందుకు తీసుకెళ్ళండి.
ప్రతి ఒక్కరిని
భారత్ మాతాకి జై.
జై జై శ్రీరామ్.
శ్రీరామ్. అందరు రెండు చేతులు పైకెత్తండి, చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అహోబల నవనారసింహదేవ భగవానికి జై.
జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ స్వామి జై శ్రీరామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఇది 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 నా పద్ధతి అంటే ఇది. అంత తూతు మంత్రం చేయకూడదు. ఇలా చూడు ఎంత బాగుంది. అప్పుడు అడవి ఆనందం.
స్వామి అదొకటి విద్య గురించి కొద్దిగా విద్య గురించి కొద్దిగా ఏదైనా మాట్లాడండి కొద్దిగా,
నైనా నాన్న అందరికీ అలాగేనా? ఏకాదశి పేపర్లు ఇద్దామా? అందరికీ తీసుకున్నారా?
ఓకే,
నాన్న రండి, ఎవరికి రాలేదు తీసుకోండి.
కాస్త దాని గురించి వీడియోలు చేయండి స్వామి కొద్దిగా.
అలాగేనా నాన్న?
టీచర్లకు చెప్పండి స్వామి బాగా.
విద్య విద్యా గురించి కొద్దిగా మార్పు కొద్దిగా.
నాన్న నా ఖచ్చితంగా నాన్న నాన్న ఖచ్చితంగా.
గురుకులాలు ఉన్నప్పుడు ఎలా ఉండేదో అప్పుడు మన ధర్మం తెలిసేది, ఇప్పుడు తెలియట్లేదు.
అవును అవును. ఇప్పుడు ఎవరో
మూఢనమ్మకం అంటున్నారు మన గురించి చెప్తే ఇప్పుడు ఏదైనా
ప్రపంచంలో మూఢనమ్మకం అంటే ఎడారి మతాలది.
అండి.
మన దానికి సైంటిఫిక్ రీజన్ ఉంది.
ఆహా కాదండి, మన మన పిల్లలు అంటున్నారండి.
వాళ్ళకి తెలియదు కదా, నువ్వు చెప్పలేదు, నువ్వు చెప్పలేదు, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయలేదు, వాడి తప్పు కాదు, మందే తప్పు.
తల్లి తల్లిదండ్రి మొక్కండి అని చెప్తే తల్లి
నేనా నాన్న అందరికి వచ్చిందా? ఇంటి కోడి చప్పును తీసుకోండి, మనిషి కోడి చప్పును తీసుకోకండి. నాన్న కరుణా లక్ష్మీ నరసింహదేవ భగవానికి ఇందులో ఉన్న విషయాన్ని చదవండి, అందరికీ చెప్పండి, నేనా ప్రశ్నించండి ధర్మం కోసం. నేనా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వేస్ట్ చేయకండి నాన్న. ఉన్నా మరి నాన్న నాన్న జై శ్రీరామ్. తీసుకోండి నాన్న. నాన్న అరే పట్టుకో నాన్న.
జై
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న. ఉన్నా పైకేనా రండి తీసుకో, పైకా కిందగా మీరు వెళ్ళిపోతారా?
ఇటే వస్తారంట.
పైకే పైకే వస్తారు.
అట్లా పైకి వచ్చేవాళ్ళు అక్కడ తీసుకుందాం, కూడా ఉన్నారు కదా. దాన్న దాన్న. జై శ్రీరామ్. సత్తుపల్లి, సత్తుపల్లి నుంచి సత్తు ఉన్న యువకులు. మీ ఊరికి నాకు తొంభై మూడు నుంచి పరిచయం. మీ ఊరికి వచ్చాను లేదో నాకు గుర్తులేదు, కానీ తొంభై మూడు నుంచి. మంత్రం చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. అందరూ చెప్పండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖాపద్మ భృంగో. అమ్మ ఏకాదశి వచ్చినప్పుడు ఇది పాటించండి తల్లి. నాన్న ఒక ఇంటికి ఒకటి తీసుకోండి. వేరే ఇంకోటి ఇవ్వాలా అమ్మ? వేరే అమ్మ అమ్మ తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ తల్లి. సంసారదావా నలలీడలోక గణాయకారుణ్య గణాగణత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నవీన్ వస్తున్నావా? దా.
అది విమానమైనా, అది రైలైనా, అది బస్ అయినా, అది ఆటో అయినా, అది గల్లీ అయినా, అది పల్లె అయినా, అది అడవి అయినా ఆగదు ఆగదు ఈ ధర్మ ప్రచారం. ఇది కొనసాగును నిరంతరం, కాపాడుకోవాలి ప్రతి తరం. ఆహా రే, ఈ కొండ గుహలలో వెలసెను. ఏంట్రా ఉంది? అది వెళ్తాం కదా రోడా. రే దా, ఓ చుక్క మంచినీళ్ళు తాగుదాం. అందులో పెట్టు. రే బంజీ.